జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ కూడా మళ్ళీ ఇంకొక రెసిపీ తోటి మీ ముందుకి వచ్చేస్తున్నానండి నేను. మీకు ఆ మామిడికాయలు చూస్తే తెలిసిపోతుంది కదా, మామిడికాయల సీజన్ కదా, మరి రెసిపీస్ కూడా మామిడికాయలతోటే ఉంటాయి. అందులో ఇవి తోతాపురి కాయలు, సో దీంతో కొంచెం పులుపు తక్కువ ఉంటాయి కాబట్టి స్వీట్ పికిల్ అవి చేసుకోవడానికి ఇవి చాలా బాగా ఉపయోగిస్తాయి అన్నమాట. సో నేనైతే ఒక రెండు కాయలు తీసుకుని కడిగేసి బట్ట పెట్టి తుడిచేసి ఇలా పీల్ ఆఫ్ చేస్తున్నాను. పీల్ ఆఫ్ చేసిన తర్వాత మనం దాన్ని గ్రేట్ చేయాలన్నమాట. ఇదిగోండి, రెండు పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మొన్న ఒకసారి నేను ఇంకో పచ్చడికి చూపించినట్టు ఇలా పెద్ద పెద్ద ముక్కలు వచ్చే టైపుదే పెట్టుకోవాలి. దీనికైతే అలాగే కావాలి. ఆ రోజు పచ్చడికి చిన్నది కావాలి అని మళ్ళీ మార్చాను అని చెప్పాను కదా, దీనికి అలా కాదు. దీనికి అలా సెపరేట్గా ఒక్కొక్కటి ఒక్కొక్క స్ట్రింగ్ లాగా కనబడాలి. హిందీలో అయితే లచ్చ అంటారు దాన్ని, ఇలా లచ్చేదారుగా చేయాలన్నమాట. అందుకని మనకి అదే ఉపయోగిస్తుంది ఈ టైప్ ఆఫ్ గ్రేటరే. అలా విధంగా రెండు కాయలు మనం గ్రేట్ చేసి పెట్టుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. పెద్ద లెక్కేమీ లేదు దానికి, ఉప్పు పెద్ద అవసరం ఉండదు అనమాట. ఇది ఎందుకంటే స్వీట్ పికిల్ కాబట్టి. బట్ మనకి మ్యాంగోస్లోంచి జ్యూస్ బయటికి రావాలి అంటే ఉప్పు తగలాలి కదా, అందుకని మనం ఉప్పు వేసుకుంటున్నాం. ఆల్మోస్ట్ ఒక ముప్పో స్పూన్ వేసాను నేను. వేసి ఇదంతా శుభ్రంగా కలిపేసి చేత్తోటి ఒక పావుగంట పాటు పక్కన పెట్టేయాలన్నమాట. అది వాటర్ రిలీజ్ అవ్వాలి కదా మ్యాంగోస్లోంచి, దానికోసం అనమాట ఆ పావుగంట వెయిటింగ్. ఇదిగో ఆల్రెడీ ఓటు వస్తుంది చూసారా, చెయ్యి అంత తడిగా అయిపోయింది. సో దాన్ని అలా మూత పెట్టేసి ఉంచేసాను ఒక పావుగంట సేపు. ఇప్పుడు మూత తీసి చూద్దాం. మరీ పిండితే కారిపోయే అంత ఓటైతే రాలేదు, ఇది తోతాపురియే కదా. అదే మనకి ఏ చిన్న రసాలో పెద్ద రసాలో సువర్ణ రేఖలు అలాంటివి అయితే మనకు బాగా ఓటు వచ్చేస్తుంది కాసేపట్లోనే. సో పిండితే పెద్ద తెలియట్లేదు, జస్ట్ తడి తడిగా అయితే అయిందనమాట. సో ఇప్పుడు మనము కడాయి పెట్టుకుని స్టవ్ మీద సిమ్లో పెట్టుకుని ఈ మనం గ్రేట్ చేసి పెట్టుకున్నది ఏదైతే మామిడికాయ ముక్కలు ఉన్నాయో అవి వేసుకోవాలి. ఈ పచ్చడికి అసలు నూనె అన్నది అవసరమే లేదు. మన సౌత్ ఇండియన్ టైప్ పచ్చళ్ళు అయితే అన్నిట్లోనూ మనకి ఇంగు నూనె కాచి పోసుకోవడాలో లేకపోతే మామూలు పచ్చి నూనె ఏదో విధంగా నూనె అయితే ఉంటుంది కదా. ఈ పర్టికులర్ పచ్చళ్ళలో అయితే అసలు నూనె అవసరం లేదనమాట. ఇది వేసి అలాగా సిమ్లో పెట్టుకుని ఇప్పుడు పంచదార వేసుకోవాలి. ఇది గుజరాతీ రెసిపీ అండి, వాళ్ళు కొంచెం ఎక్కువ షుగరే వేసుకుంటారు. అందులో ఇంకా ఆ కాయలు కూడా పుల్లకాయలు అయితే మీరు ఇంకా ఎక్కువ షుగర్ వేసుకోవచ్చు. ఇది కాయ అంత పులుపుది కాదు కాబట్టి నేను త్రీ ఫోర్త్స్ గ్లాస్ ముందు వేసాను. ఆ తర్వాత ఒక నాలుగైదు స్పూన్లు ఇంకా వేసాను. సో మొత్తం మీద ఒక గ్లాస్ పంచదార పోసినట్టు. వాళ్ళైతే యాక్చువల్లీ డబుల్స్ పోసుకుంటారు, మనం మరీ అంత తీపి తినలేము, మనకు అలవాటు లేదు కదా.
మరీ అసలు స్వీట్ డిష్ తింటున్నట్టు ఉంటుంది అనమాట. మొన్న ఎప్పుడో కూడా మేము మార్కెట్ నుంచి కూడా తీసుకొచ్చాము చుండో. అదైతే ఎంత తీయగా ఉందంటే ఒక కప్పులో వేసుకుని స్వీట్ డిష్ తిన్నట్టు తినేయచ్చు. అంత వద్దు అని అనుకున్నాం అనమాట. పిల్లలు కూడా మరీ మొహం మొత్తేస్తున్నట్టుందమ్మా ఇది అని అన్నారు. అందుకే నేను మళ్ళీ చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే మనం చేసుకుంటే మనకి నచ్చినట్టుగా ఇంగ్రీడియంట్స్ వేసుకుంటాం కదా, వాళ్ళు చేసింది అయితే ఇంకా అందులోంచి మనం తీపి అయితే తీయలేము. అది ఎలాగో కంప్లీట్ చేసాము మేము, కొన్నాం కదా అని. ఎస్పెషల్లీ ఈ పచ్చడి అదే పికిల్ మనకి రోటీలోకి, నార్త్ ఇండియన్స్ అయితే పరాటాస్, రోటీస్ వాటితోటి ఎక్కువ తింటారు. బ్రెడ్ మీద రాసుకోవచ్చు. నెక్స్ట్ దోశ, చిన్నపిల్లలకైతే చాలా వాటిల్లో ఉపయోగిస్తుందండి. దోశ, ఉత్తప్పం వాటిల్లో కూడా వాళ్ళకి మనం ఇవ్వచ్చు. ఇవన్నీ హెల్త్కి మంచివేను. ఇందులో పంచదార కాకుండా ఇంకా బెల్లం వేసుకోవాలనుకున్న వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు. అదిగో చూసారా, అలా ఉడుకుతూ ఉంటుందన్నమాట. సిమ్లోనే పెట్టుకుందాం. ఇది ఎంతవరకు ఉడకాలి అని అంటే ఒక తీగ పాకం వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. వాళ్ళు ఏం చేస్తారంటే యాక్చువల్లీ ట్రెడిషనల్గా అయితే పంచదార కానీ బెల్లం కానీ వేసి మళ్ళీ ఒక అరగంట నలభై నిమిషాలు అది కరగడానికి ఉంచుతారు మామూలుగాను పక్కన, అప్పుడు స్టవ్ మీద పెడతారు. నాకు అనిపించింది స్టవ్ మీద పెడితే అదే కరుగుతుంది కదా, మళ్ళీ టైం వేస్ట్ ఎందుకు అని చెప్పి నేనైతే పక్కన ఉంచలేదు. ఇందాకంటే మనకి నీళ్లు రావాలి మ్యాంగో నుంచి కాబట్టి ఉంచాము. దీనికి ఏముంది, స్టవ్ మీద పెడితే అదే కరుగుతుంది, మనం దగ్గరే ఉంటాం కాబట్టి మాడిపోయే ఛాన్స్ అయితే ఉండదు కదా అని చెప్పి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. యాక్చువల్లీ ఈ పికిల్ నేను చేసింది మీరు ఫైనల్ అవుట్కమ్ చూస్తే కొంచెం దగ్గరగా ఉంది, ఎందుకంటే మనం సరిపడాయే షుగర్ వేసుకున్నాం, మనకు సరిపడా షుగర్ వేసుకున్నాం. అలా కాకుండా వాళ్ళు వేసినట్టు ఒక కప్పు మ్యాంగో తురుము ఉందనుకోండి, రెండు కప్పుల వరకు వాళ్ళు వేసేస్తారు. అలా అయితే ఇలా కొంచెం ఇలా కారుతున్నట్టు పోరింగ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఎందుకు ఇంత డీటెయిల్డ్గా చెప్తున్నా అంటే అలా ఎవరికైనా అంత తీగ కావాలి అనుకుంటే కూడా చేసుకోవచ్చు. మెయిన్గా అసలు ఐడియా ఏంటి అన్నది నేను ఇస్తున్నాను, తర్వాత వేరియేషన్స్ మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఈ సీజన్లో వచ్చేది మామిడికాయ కాబట్టి ఏ సీజన్కి తగ్గట్టు ఆ ఫ్రూట్ తినాలి అంటారు కాబట్టి దీంతో మనం ఎన్ని రకాలు చేసుకున్నా మంచిది. అదిగో వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. అది వచ్చిన తర్వాతనే నేను మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేయాలో అవన్నీ వేశాను. సమ్మర్లో ఈ మ్యాంగోస్ ఇవన్నీ తినాలనే దేవుడు ఈ సీజన్లో వాటిని కల్పించాడు అని అనుకుంటాను నేను. సో ఇందులో కొంచెం జీలకర్ర, చిన్న పీసు దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు, అది కాకుండా కొంచెం మిర్చి పౌడర్ వేసుకోవాలి. నేనైతే అప్పుడప్పుడు సోంపు పౌడర్ కూడా వేస్తుంటాను, ఈసారి అయితే వేయలేదు. మా శివ అడుగుతున్నాడు సోంపు ఫ్లేవర్ రావట్లేదేంటమ్మా అని. సరే ఈసారి ఇలాగే చేశాను అనమాట, సోంపు వేయలేదు.
జీలకర్ర ఉంది కదా అని ఇంకా సోంఫ్ స్కిప్ చేశాను నేను. కావాలనుకుంటే కలోంజీ, సోంఫ్ అవన్నీ కూడా వేసుకోవచ్చు. చూసారా, మనం స్టవ్ ఆపిన తర్వాత అండి చల్లారిన తర్వాతనే ఇవన్నీ కలుపుకోవాలి. ఆల్మోస్ట్ రూమ్ టెంపరేచర్కి వచ్చేయాలన్నమాట. ఇది నేను ఒక గంట వదిలేసిన తర్వాత అప్పుడు ఈ కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసాను. అది కారం ఉండదు, కలర్ బాగా కనబడుతుంది. వాళ్ళు కూడా అదే వేసుకుంటారు కలర్ కోసము. మనకి ఎక్కువ కారం మరీ ఎక్కువ వద్దు కదా, మనం ఏదో తీపి పికిల్ కిందనే దాన్ని మనం భావిస్తున్నాం కాబట్టి. నేను వేసిన ఉప్పు కూడా సరిగ్గా సరిపోయింది. మొదట్లో త్రీ ఫోర్త్స్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసానని చెప్పాను కదా, అది కూడా కరెక్ట్గా సరిపోయింది. నిన్న మేము రోటీ చేసుకున్నాం, అందులో ఇది వేసుకుని ఆలుకూర ఉన్నా కూడా ఇది వేసుకుని తిన్నాము. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పడం మర్చిపోకండి. నేను చే నా రెసిపీ మీరు ఎవరైనా ట్రై చేశారు అంటే నాకు చాలా సంతోషం. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to
To my channel. Signing off for today folks. Jai Hind.